నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు పోలీస్ స్పెషల్ డ్రైవ్ లో భాగంగా పట్టణంలోని ప్రధాన కూడలిలో ప్రత్యేక వాహన తనిఖీలు చేపట్టిన చెన్నూరు పట్టణ సిఐ రవీందర్ మరియు బృందము... సరైన ధృవీకరణ పత్రాలు లేని వాహనాలు మరియు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారిపై కేసులు నమోదు చేసి వాహనాలు సీజ్ చేశారు మరియు బ్రీత్ అనలైజర్తో డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారు. డ్రైవ్లో భాగంగా యువకులు సమాజంలో ఎలా జీవించాలో యువకుల వేషధారణ మరియు హెయిర్ స్టైల్పై ప్రత్యేకంగా యువకులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. యువకులు సమాజానికి ఆదర్శంగా ఉండాలని తెలిపారు.
ఈరోజు చెన్నూరు పట్టణంలో స్పెషల్ డ్రైవ్ ఒకటి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా చెన్నూరు పట్టణంలోని ఇంపార్టెంట్ చౌరస్తాలైనటువంటి ఈ ఆసనా చౌరస్తల, అలాగే బస్ స్టాండ్లో మరియు పాత బస్ స్టాండ్ ఏరియాలో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ వాళ్ళకి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ వెరిఫై చేయడము, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించిన వాళ్ళని చేసుకుని బ్రీత్ అండ్ తోటి కూడా మేము వాళ్ళను చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కొంతమంది వెహికల్ డ్రైవింగ్ చేసుకుంటూ తాగినట్టుగా కూడా మాకు రావడం జరిగింది. కాబట్టి వెహికల్ నడిపేటప్పుడు డ్రంక్ అండ్ కండిషన్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా జైలు శిక్షకు పడవలసి వస్తుంది. కాబట్టి తాగి మద్యం మత్తులో వెహికల్స్ నడపద్దని చెప్పని హెచ్చరిస్తున్నాము. అలాగే చాలా వెహికల్స్ వరకు మేము చెక్ చేయడం జరిగింది. సరైన పత్రాలు చాలామంది దగ్గర లేవు. వెహికల్స్ కూడా టూ వీలర్ నడిపే వాళ్ళు కూడా హెల్మెట్ కానీ ధరించడం లేదు, ప్రాపర్ ఇన్సూరెన్స్ లేవు. కాబట్టి అందరికీ హెచ్చరించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రతిరోజు వెహికల్ చెకింగ్ నైట్ పూట, మధ్యాహ్నం టైంలో, డే టైంలో ఎప్పుడైనా కూడా వెహికల్ చెకింగ్స్ ఉంటాయి. కాబట్టి సరైన పత్రాలు దగ్గర పెట్టుకొని చేయాలి. అలాగే డ్రంక్ అండ్ కండిషన్లో ఉండి వాహనం నడపద్దని చెప్పని అందరినీ హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి వాహనదారులందరూ ఈ యొక్క సూచనలను పాటించాలని చెప్పి కోరుకుంటున్నాను. లైసెన్స్ లేదు, బండి కాగితాలు లేవు, ఈ సెల్ ఫోన్ వీటిలో పెట్టుకొని చెవిలో పెట్టుకొని పోతున్నారు. ఏం చేయాలి చెప్పు? బండి సీజ్ చేయాలా? చేయాలా? తీసుకో, బండి తీసుకో. అట్లే ఉంటుంది. ఫోన్ తీసుకో. ఆగు, అట్లా ఉండదు ఇక. బండి పేపర్ లేదా, సెల్ ఫోన్ డ్రైవింగ్, బండి లైసెన్స్ లేదా, నీకేం లేదు కదా. ఎందుకు ఈ బండి ఎందుకు? తీసుకో.
తాగినావా?
ఇక్కడ ఒడిశా ఎక్కడ వస్తుంది?
ఒరిస్సా జైపూర్.
ఒడిశా జైపురా?
కోరాపుట్ డిస్ట్రిక్ట్.
ఏం దుంపలు అంటారు వాటిని? ఒడిశాలో?
ఒరిస్సాలో.
ఏంటి, ఏమంటారు?
సెలవు దుంపలు అంటారు.
సెలవు దుంపలు. ఏం చేస్తారు వీటిని? తినడా డైరెక్ట్? డైరెక్ట్ తినేసి
డైరెక్ట్ అంటే ఇది తొక్కు తీయాలి.
తొక్కు తీయండి, తినండి.
అవునా? పూలు ఎక్కువ చేస్తాను.
మాకేమవుతుంది ఎట్లా అంటే ఏంటి, దేనివల్ల ఏంటి?
తినండి.
లైసెన్స్ ఉందా?
లేని.
ఎక్కడికి పోతుంది? నిజామాబాద్. బండి పేపర్
అలా దీంట్లో ఆన్లైన్ నేను యాక్చువల్ అటు నుంచి వస్తే ఇక్కడ షార్ట్ కట్ అని చెప్పి ఇక్కడ నుంచి వచ్చాను.
ఏంటి చెప్పు. ఇది చూడండి ఎట్లా ఎంత ఎట్లా ఎందుకు ఇది ఎందుకు చెప్పు, ఎందుకు ఇదే దేనికి చెప్పు ఇది ఇంత? ఇదిగో చూడు, ఇదిగో ఇదిగో ఎట్లా చూడ, గడు చూడ చూడరా. మరి ఎట్లా ఇట్లా ఉంటే మంచిగా ఉంటుందా?
చిన్న.
మరి ఏం పని చేసి చిన్నగా నీట్గా మంచిగా నీట్గా చేస్తే బాగదా?
నేను వేములవాడ పోతాను.
అది కటింగ్ బండి పేపర్.